సో మా అత్తగారు అయితే ఇంకో హోమ్కి అయితే వచ్చేసారు. సో చూడండి, ఇదైతే గట్లు ఇప్పుడు అన్నీ క్లీన్ చేయాలి. సో ఇది వచ్చేసి హాల్ అనమాట. సో ఇది వచ్చేసి బెడ్రూమ్. సో ఎంత మంచి హౌస్ ఉంచుకొని ఇక్కడ ఎందుకు వస్తున్నారు అనేది క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి సంద అనమాట. ఇక్కడ తులసమ్మ మొక్క పెట్టుకోవడానికి అండ్ వాష్ ఏరియా. ఇవన్నీ ఇప్పుడు వాష్ చేయడానికని వచ్చామన్నమాట హౌస్కి. వాష్ చేసేసి అంటే క్లీన్ చేసేసి మొత్తం నెక్స్ట్ చూపించేస్తాను. అండ్ మా అత్తగారు వాళ్ళు ఎందుకు అంత బాగా రెనోవేషన్ చేసుకొని ఈ హోమ్కి వస్తున్నారు అనేది. అండ్ రేపేనండి పాలు పొంగిచ్చేది. సో ముగ్గులు అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి స్టవ్ గట్టు మీద ముగ్గులు అయితే వేసేసాను. ఇదంతా ఇక్కడ కూడా ఆరుతుంది అనమాట. ఆరితే నిండుగా కనిపిస్తుంది. సో ఇదంతా ఆరిపోయింది కాబట్టి నిండుగా కనిపిస్తుంది అనమాట. సో కింద కూడా వేసాను, కానీ ఏంటంటే టైల్స్ మీద కనబడట్లేదు. కనబడుతుంది ఆరిన తర్వాత కనబడుతుంది అనమాట. సో ఇదిగోండి చెమటలు చూసారా, అసలే ఎండ క్లీనింగ్ అయితే అసలే ఎండ ఒక్క పోసేస్తుంది అనమాట. సో ఇదిగోండి క్లీనింగ్ మొత్తం చేసేసామన్నమాట. సో చాలా అంటే ఆల్రెడీ మా వదిన ఉన్న హౌసే అనమాట. సో ఆ హౌస్లోనే అంటే వాళ్ళు వెళ్ళి 2 months అవుతుంది. సో లైట్లు అవన్నీ బిగించాలి ఇంకా. రేపు పాలు పొంగిచ్చేస్తే ఎల్లుండి బిగించేస్తారు, అవతల ఎల్లుండి సండే అనేది షిఫ్ట్ అయిపోతారు అనమాట. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో నెక్స్ట్ టుమారో పాలు పొంగించడం కూడా చూపిస్తాను అనమాట. అండి ఇదంతా మేక్ ఓవర్ చేసింది అనమాట. సో ఇదంతా స్టిక్కరింగ్ వేసేసాను అనమాట. సో చూడండి దేవుడి మందిరం, మళ్ళీ ఎక్కకూడదు దేవుడి మందిరంలో. సో చూద్దాం ఎలా డెకరేట్ చేస్తాను. గాజు సామాన్లు మొత్తం ఇలా అయితే పేర్చామన్నమాట. సో ఇందులో అయితే పెట్టేస్తాము. ఓన్లీ గాజు సామాన్లు అలాగే పూజ సామాన్లు, స్టవ్ అయితే తీసుకెళ్తాము. అండ్ తీస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా తీయాలని కూడా తీస్తున్నాను అనమాట. సో తీసేసి సదిరేస్తాం చక్కగా. ఫ్లవర్ వాజ్లు
వీటిల్లో అన్నిట్లో గాజు సామాన్లు అవన్నీ సదిరేసామన్నమాట తీసుకెళ్ళడానికి.
సో ఇప్పుడే అనమాట వచ్చాము హౌస్కి. సో పాలు పొంగించడానికి ఇంటి దగ్గర నేను కూడా వర్క్ చేసుకోవాలి కాబట్టి వర్క్ చేసుకొని అక్కడ వచ్చాను అనమాట. సో ఇదిగోండి పూజ డెకరేట్ చేసాము.
ఇగోండి అసలు పూజ గది ఏమి బాగోపోతే చూడ్డానికి అలా కవర్స్ అయితే వేసేసాననమాట, స్టిక్కరింగ్. ఇక్కడ వచ్చేసి స్టవ్ గట్ల మీద ముగ్గులు అయితే వేస్తున్నాను. అండ్ గ్యాస్ అయితే ఫిట్ చేసేస్తున్నాను అనమాట. గ్యాస్ సామాన్లు స్టవ్ అయినా తీసుకొచ్చేసాం ముందు రోజే. ఏంటంటే మనం సామాన్లతో షిఫ్ట్ చేసేటప్పుడు గ్యాస్ సామాన్లు అనేది పగిలిపోతాయి కాబట్టి ఆటో మాట్లాడేసుకొని తీసుకొచ్చేసామన్నమాట ముందు రోజు. ఇగోండి ఇక్కడైతే పూజకు సంబంధించి అన్నీ సదరేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి పాలు పొంగిద్దాం అనేసి అద్దింట్లోనే కాబట్టి చాలా సింపుల్గా పొంగిచ్చేసామన్నమాట. ఇంకా పాల గిన్నెకి పసుపు రాసేస్తున్నాను అనమాట. కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంతకీ మా అత్తగారు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారంటే సొంతింటి నుంచి అద్దింటికి మా మావయ్య గారికి చాలా డిస్టెన్స్ అయిపోయిందనమాట వర్క్ చేసుకున్న ప్లేస్ దగ్గరికి. సో ముందు కూడా తెలుసు కానీ ఆయన సైకిల్ అయ్యి తొక్కలేకపోతున్నారు. అలాగే ఆయనకి బండి ఒకటి రాదు, లేదంటే బండి అయినా కొనుక్కునేవాళ్ళు. ఇంకా స్ట్రైన్ అయిపోతున్నారు అనమాట. మధ్యాహ్నం పడుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఆయన 4కి వెళ్ళిపోతారు డ్యూటీకి. సో మధ్యాహ్నం పూటలో పడుకోవడానికి భోజనానికి వాటికి ఇబ్బంది అయిపోతుంది. 4కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా మా అత్తగారు అప్పుడు వండలేరు కాబట్టి ఇంకా సో బయట ఫుడ్ ఇంకా తినడానికి ఇష్టపడరు కాబట్టి సో అందుకు వెళ్ళిపోతున్నారండి. ఇంకా పని దగ్గరే కొంచెం వర్క్ దగ్గరే తీసుకున్నారనమాట హౌస్ అనేది రెంట్కి. సో ఫైనల్గా సామాన్లు షిఫ్ట్ అయిన తర్వాత కూడా వీడియో పెడతాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాలైతే పొంగిచ్చేస్తున్నాను చూడండి. ఇగోండి పాలైతే పెట్టేశాను అనమాట. సో చాలా బాగా పొంగాయి పాలైతే. ఇదిగోండి పాలైతే పొంగిచ్చేసాను.
సో ఇక్కడైతే పరమాన్నం అయితే వండుతున్నాం. ఇక్కడ దీపారాధన
ఇంకా ఇదిగోండి పూజ అయితే అవుతూ ఉంది. ఇక్కడ మాకు వచ్చేసి తాబేలు ఉంటుంది కదండి, తాబేలుని కూడా మేము పూజ దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత గుమ్మం దగ్గర అయితే పెడతామన్నమాట.
అయితే అవుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసి గుమ్మం దగ్గర వచ్చేసి నిమ్మకాయలు పసుపు ఒక మొక్కకు పెట్టి అలాగే కుంకుమకి అలా పెట్టామన్నమాట. సో మంచిది అలా పెట్టుకుంటే. నెక్స్ట్ ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయితే అవుతుంది.
సో ఫైనల్గా అయితే అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి, ఇదిగోండి సింపుల్గా చేసేసామన్నమాట. సో చాలా సింపుల్గా జరిగింది. అద్దీలు కాబట్టి సింపుల్గానే చేసుకోవాలి. మన సంతిలో అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటాం. సో.